ఈ ఒకే ఒక్క నామినేషన్తో మొత్తం రిలేషన్స్ అన్ని తారుమారైపోయావి. ఇక నామినేషన్ పూర్తయ్యాక కళ్యాణ్ ఒంటరిగా ఏడుస్తూ ఉంటాడు. అది చూసి సుమన్తో పాటు హౌస్ అంతా వచ్చి తనని ఓదారుస్తూ ఉంటారు. కళ్యాణ్ మాత్రం ఇంత ఎమోషనల్ అయిపోవడానికి కారణం కూడా తనుజ, శ్రీజ అని చెప్పచ్చు. ఇక అలా ఉంటూ ఉంటే కిచెన్లోకి వెళ్ళిపోతుంది తనుజ. ఇక కిచెన్లో తను కూడా చాలా ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ప్రస్తుతం హౌస్ అంతా కూడా భయంతో అలానే ఎమోషనల్గా కూడా కనిపిస్తూ ఉన్నారు. ఇక పక్కనే కళ్యాణ్ వెళ్తున్నప్పటికీ కూడా తనుజ కళ్యాణ్ వైపు చూడదు. కళ్యాణ్ కూడా తనుజని చూడకపోవడం ఇక్కడ సర్ప్రైజింగ్ విషయం అనే చెప్పుకోవాలి. వీరిద్దరూ ఒకరినొకరు ఇగ్నోర్ చేసుకుంటూ ప్రస్తుతం అయితే టెన్షన్లో కనిపిస్తూ ఉన్నారు. ఇక తనుజ అయితే రూమ్లోకి వెళ్ళి మేకప్ అవుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రాసెస్ ఎప్పుడు బిగ్ బాస్ ఏం చెప్తాడో తెలియదు, రెడీగా ఉండాలి అనుకుంటూ ఉంటారు హౌస్ మేట్స్ అంతా. ఇక తనుజ అయితే రెడీ అవుతూ ఉంటుంది. అంతలోనే కళ్యాణ్ కూడా వస్తారు. ఇక బెడ్ పైన కూర్చొని ఉంటారు. ఒకరినొకరు చూసుకోకుండా ఇగ్నోర్ అయితే గట్టిగానే చేసుకుంటున్నారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది చూడాల్సి ఉంది. మరి కళ్యాణ్ తనుజల రిలేషన్షిప్ ముందుకు ఎలా కొనసాగితే బాగుంటుంది, శ్రీజ వచ్చాక వీళ్ళ మధ్యన డిస్టెన్స్ పెరుగుతుందా లేదా అనేది చూడాల్సి ఉంది.